వెల్కమ్ టు టీవీ నేను ముందుగా చూద్దాం మండలం వెంకటాపూర్లో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది జనగామ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి ఆధ్వర్యంలోని గాయత్రి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ తమ భూమిని కబ్జా చేశారని తమకు న్యాయం చేయాలంటూ పల్లా రాజేశ్వర రెడ్డికి చెందిన నీలిమ మెడికల్ కాలేజీ వద్ద కొందరు బాధితులు ఆందోళన చేశారు వెళ్తే వెంకటాపూర్ గ్రామ రెవెన్యూ సర్వే ఏడు వందల తొంభై ఆరులోని పదకొండు ఎకరాల ఇరవై గుంటలలో ఏడు ఎకరాలు ఇరవై గుంటలు గాయత్రి ఎడ్యుకేషనల్ సొసైటీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని మిగతా నాలుగు ఎకరాల తమ భూమిలో రాజేశ్వర్రెడ్డి తన అనుచరులతో కలిసి ఆక్రమించారని బాధితులు కుంట్లూరు మాజీ సర్పంచ్ కళ్లెం ప్రభాకర్ రెడ్డి తదితరులు ఆరోపించారు અમનવા <coughs>

અને ધર્મ જ આપવાનો એય મરે નાયું દે પાટો ની હારે કરી રાજાન દીકા છો મની ગન દીકા માટડગો એમાં તો દીકણ પાડોડું હું મંડ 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 મ ઓ sukઉં ભં ખબણ ઇསલા�k царax. Streામન ખડ઺ણ હણ બા�, ઈསા�, ની ઊે ન ખ. Pan6678, ન ન ન ન ન ન ન ન, ન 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 ખ 그렇지, અંદર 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 ఐదు ఆరు సంవత్సరాలుగా ఈ సెవెన్ నైంటీ సిక్స్ సర్వే సర్వే నెంబర్లో నేను మొత్తం పదకొండు ఎకరాలు ఇరవై ఉంటాను గాను నాలుగు ఎకరాల నర భూమి నేను కొనుక్కున్నాను నేను మా బామర్ది కలిసి అప్పుడు కోట్ల కేసు ఉండే కోట్ల కేసు నేనే తిరిగి నేనే ఖర్చు పెట్టి తీసుకుపోయి ఖర్చు పెట్టుకొని మరి రెవెన్యూ రికార్డ్ సరి చేసుకొని అన్ని చేసుకున్నాక ఈ భూమి ఏదో తక్కువకు వస్తుందని చెప్పి ఏదో రకంగా మేము ఆర్థికంగా అప్పుడు నేను కుండూరు సర్పంచ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉంటే రెండు ఎకరాలు కోట్ల క్లియర్ అయినాక అమ్మినా ఇంకా రెండున్నర ఎకరాలు ఉండే మళ్ళీ తర్వాత ప్రెజర్ చేసి ఇది ప్లాట్ల భూమి ఉండే ఆ అందరిని తీసుకొచ్చి వాళ్ళు కోట్లు వేస్తే మేము కూడా ఆ లెంబడు కొట్టాడితే నాలుగేళ్ళ తర్వాత అది టెన్నింటికే భూమి వస్తుంది అని చెప్పి మన డిస్టిక్ కోర్టు మన ల్యాండ్ ఓనర్స్ ల్యాంబడోళ్ళ ఫేవర్ ఇచ్చింది దాని ఫేవర్ ఇచ్చినాక దాని రెవెన్యూ రికార్డ్ సరి చేసినాం సరి చేసినాక ఈయన రెండు మూడు ఎకరాలు ఆ దుది ఇంకోవర్ దగ్గర కొన్నాడు నాది ఒక రెండు ఎకరాలు కొనుక్కుండు కొనుక్కొని ప్లాట్లలోకి ఏం చెప్తాడు ఇది లంబడోలకు చెందిన భూమి పట్టదాలకు చెందిన భూమి ప్లాట్లు అని చెప్పి రెండు వేలకు మూడు వేలకు మీకు లీగాలిటీ లేదని చెప్పి కొనుక్కుండు కొనుక్కొని వాళ్ళని అక్కడ తప్పు దో పట్టిస్తుండు మమ్మల్ని వచ్చేసరికి మీకు ఇక్కడ భూమి లేదు భూమి తక్కువ ఉంది భూమి వైభవ కాలనీలో పోయింది మీది ఎక్కడుండో చూసుకోపో మా సారు పెద్దోడు ఆయన నేను ఏం చేస్తున్నా నీకేం కాదు అని చెప్తే నేను ఒకసారి ప్రెస్ మీటు ప్రెస్ క్లబ్లో కూడా మీటింగ్ పెట్టినాను ఆ రోజు కూడా ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి లాస్ట్ సెప్టెంబర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నీకు ఉన్నప్పుడు టీఆర్ఎస్ పనిచేసి నేను టీఆర్ఎస్ నీకుంటాడు సర్పంచ్ ఇబ్రాయింపట్నం కాన్స్టెన్స్కి వస్తుంది ఆ రోజు కూడా మా ఎమ్మెల్యే తోట ఒకసారి ఫోన్ చేయించిన సార్ ఇట్లా నాకు భూమి ఉంది విస్తలేడు నడు సతాయిస్తుందంటే భూమి లేదన్న ధరలు లేదా తప్పబడ్డది భూమి తక్కువ ఉంది వైభవకాలీన పోయిందని చెప్పి రకరకాల మాటలు చెప్పుడు మిస్గైడ్ చేసుకుంటూ ఈ నాలుగు ఎకరాలు కొనకుండా చుట్టూ గోడ పెట్టించుకొచ్చుండు ఇట్లా ఆయనకి ఉన్నది ఏడు ఎకరాలైతే పదకొండు ఎకరాలు ఇరవై గుంటల చుట్టూ గోడ పెట్టుకొచ్చుండు వచ్చినప్పుడు ఫస్ట్ ఒకసారి అడిగినాం రెండు మూడు సార్లు అడిగితే నీ సెటిల్ అయినా చేస్తే పక్క కన్నా ఇస్తా సెటిల్ అయినా పక్క కన్నా ఇస్తున్నాడు లాస్ట్ గోడ కంప్లీట్ కాగానే కాలేజ్ స్టార్ట్ కాగానే నీ ఉందో చూసుకో అంటున్నాడు మరి ఏమన్నా ఇతని ఇతన్ని తీసుకుపోయి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి భూమి ఎవరికి వస్తుంది భూమి కొంటుడుస్తుంది అయ్యా గుర్తు వస్తుంది కానీ ఈ మూడో రకం భూములు ఏ రకంగా నువ్వు చేసుకుందాం అనుకుంటుండో మరి ఎమ్మెల్యే స్థాయిలో ఉండే ఆయన ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కాలేదు నేను చెప్పిన నువ్వు సంపాదించుకో కాలేజీ పెట్టుకో నేను ఇక్కడ లోకల్ రంగారెడ్డి జిల్లా నాకు గుంటూరు వాస్తవాన్ని మీరు జనగాం వేళ్ళ వచ్చి అంత తెలివి ఉంటే నేను గుంటూరులో నా ఆన్సర్ బాబు ఎంజాయ్ చేసిండు భూమి ఎక్కడ ఉందో ఏముందో నాకు తెలియదా ఈయన తప్పుదో వాటిచ్చి వీళ్ళు ఇక్కడ వస్తారా ఇల్లు నా రోడ్డుకుంది నా సామ్రాజ్యము నేను కొనుక్కున్నా నా కాలేజీ ముంగట యాభై వేలకే ఇచ్చిపోవాలి నేను సీఎం పక్కన ఉంటా నా పొజిషన్ ఉంది నేను ఎమ్మెల్యే అయినా నేను మినిస్టర్ అయితే లేకపోతే వెళ్ళాలని చెప్పి ఆ రోజు కూడా నా జనగామ ప్రజలకు ఏం చేసిండు ఆ రోజు మినిస్టర్ అయితే అని చెప్పి అరవై డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ఇంకా పెద్ద ఎత్తున ఏదైనా అందుకోకుండా దూడుకుందాం అని చెప్పి ఆలోచనతో టైం ఏ టైమో బాగుంది ఏదో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది ఇటువంటి వాళ్ళకి వస్తే ఇక్కడ మా సుంటలకు రూపాయి ఇచ్చేది కాదు కాలేజీ వాళ్ళకు నాలుగు లక్షలు వసూలు చేసేటోడే చుట్టుపక్కల బాగేట కావు మన కుంటాగేటి కావు వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసేటోళ్ళు ఎవరు వచ్చినా గొడవ మీద కొట్టించేటోళ్లే అలా తమ్ముడు ఒకటిసారి కొట్టేందుకు వీడు ఎప్పుడు రెడీ కొట్లాడతాందుకు ఇక మేము వస్తాందుకు ఎప్పుడు ఆలోచించుకోవాలి వీళ్ళు రావాలి